Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో పిల్లలకి హాలిడేస్ అయితే ఇచ్చేసారు. మీ అందరూ హాలిడేస్ బాగా ఎంజాయ్ చేస్తున్నారా? సో నేనైతే <laughs> మాత్రం ఎంజాయ్ చేస్తున్నాననే చెప్పాలి. కొంచెం పిల్లల గోల్లో వీడియోస్ తీయడానికి కుదరట్లేదు, కానీ బాగానే ఉంది. ఎందుకంటే అందరినీ చూసి వన్ ఇయర్ అయిపోయిందనమాట. సో ఫస్ట్ అయితే ఇంకా ఇక్కడ శ్రావణి వాళ్ళ ఇంట్లో ఇది second day vlog. So second day just అలా అలా తీసాము, ఎందుకంటే అందరం ఒక దగ్గర ఉన్నాం కదా. సో వీడియోస్ ఎక్కువ అయితే ఏం తీయట్లేదు, జస్ట్ ఫ్యామిలీ టైం అయితే టైం స్పెండ్ చేస్తున్నాం. సో కాకపోతే వీడియోస్ గ్యాప్ రాకూడదు కదా అని చెప్పేసి తీస్తున్నాను అంతే. ఒకవేళ కామెంట్స్ కనుక డిసేబుల్ అయితే అది యూట్యూబ్ వాళ్ళే చేస్తున్నారండి, ఎందుకంటే పిల్లలు ఎక్కువ కనిపిస్తున్నారు కదా ఇప్పుడు వీడియోస్లో. సో దానివల్ల ఏంటంటే నేనేమి కామెంట్స్ ఆఫ్ చేయలేదు, యూట్యూబ్ వాళ్ళే చేశారనమాట. సో అది లాస్ట్ నిన్న కాకుండా మొన్న వీడియో పెట్టినప్పుడు కామెంట్స్ ఆఫ్ అయిపోయాయి కదా, నాకు కూడా అర్థం కాలేదు. నాకు ఆప్షన్ ఆన్ చేసే ఆప్షన్ కూడా కనిపించలేదన్నమాట. సో అది చాలామంది వేరే వేరే వీడియోస్ నుంచి నాకు కామెంట్స్ పెట్టారు, ఎందుకక్క ఆఫ్ చేశారు, గౌతమ్ బర్త్డేకి విష్ చేద్దాం అనుకున్నాం కాకపోతే కుదరలేదు అని చెప్పి. అది నేను చేసింది ఏం కాదు, సో యూట్యూబ్ వాళ్ళే. బహుశా ఈ వీడియోలో కూడా పిల్లలు ఎక్కువ మంది కనిపిస్తారు కదా, సో ఈ వీడియో కూడా ఆఫ్ చేయొచ్చు మరి. ఎందుకంటే ఇప్పుడు శ్రావణి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి ఇక్కడ నుంచి మేము ఈవినింగ్ ఆ అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళిపోతాము. సో ఇప్పుడు పొద్దున్నే ఏంటంటే శ్రావణి ఇంకా ఇడ్లీ పెట్టింది, ఇంకా పిల్లలందరికీ ఇడ్లీ అన్నీ తినిపించి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇంకా కూర్చున్నాము. ఇంకా మధ్యాహ్నం వంట చేయాలి, ప్లస్ ఇంక ఇక్కడ పిల్లలు చూస్తున్నారు కదా ఎలా గోల్ చేస్తున్నారో. వాళ్ళు ఏంటంటే నెయిల్ పాలిష్ తీసుకొని వాళ్ళు వేసుకునేది కాకుండా నాకు, భవానీకి, శ్రావణికి, మెయిన్గా మగపిల్లల కంటే కూడా ఇదిగోండి ఈ రెండు భూతాలు ఆద్య భూమి పోటీపడి పోటీపడి ఆ నెయిల్ పాలిష్లన్నీ వేయడం, చేతులకి కాళ్ళకి అంతా వేస్తున్నారు. నేను వేస్తానంటే నేను వేస్తానని చెప్పి భవానీ అయితే చేతులు పాడైపోతాయని కాళ్ళు ఇచ్చింది. ఒక కాలుకి ఒకళ్ళు వేయండి, ఇంకో కాలుకి ఇంకొకళ్ళు వేయండి అని. చేతికి పెడతానని భూమి చూడండి ఎలా ఏడుస్తూ ఉందో. ఇంకా అలా పిల్లలు గోలతోటే సరిపోతూ ఉందన్నమాట. అయితే ఇంకా రెసిపీస్ విషయానికి వస్తే రెసిపీస్ అనేవి ఈ వన్ వీక్ ఈ వన్ వీక్ పెద్దగా వేరే వేరే వెరైటీ రెసిపీస్ అయితే మీతో షేర్ చేయలేను. ఎందుకంటే నేను ఇప్పుడు ఇక్కడ ఉన్నాను, తర్వాత అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను, తర్వాత మా చెల్లి వాళ్ళ ఇంటికి వెళ్తాను, ఆ తర్వాత గుడికి వెళ్ళే ప్రోగ్రామ్స్ ఉన్నాయి, అరుణాచలం, తిరుపతి కూడా అనుకుంటున్నాము. సో ఇక్కడంతా వెళ్ళాలి అంటే ఇంకా నేను మీతో రెసిపీస్ అయితే షేర్ చేయలేను. మ్యాక్సిమం ఈ వీక్ అంతా దాదాపు ఒక టెన్ డేస్ వరకు వ్లాగ్సే వస్తాయి, రెసిపీస్ అయితే పెద్దగా ఏం రావు. కానీ అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ శ్రావణి దగ్గర కానీ ఉంటే ఖచ్చితంగా మీకు ఆ రెసిపీ అయితే ఒక్కటైనా షేర్ చేయడానికి చూస్తాను. ఎందుకంటే మీరు నా దగ్గర నుంచి ఎక్కువగా రెసిపీసే ఎక్స్పెక్ట్ చేస్తారు కాబట్టి. కానీ చాలామంది అక్క వ్లాగ్స్ కూడా పెట్టండి అక్క అని అడుగుతున్నారు. సో అందుకే యాక్చువల్గా అసలు కుదరట్లేదు వీడియోస్ తీయడానికి, అందరూ పిల్లలేనండి. ఇప్పుడు శ్రావణి వాళ్ళ ఇంటి దగ్గర ఉన్న ఇక్కడ భూమి, గౌతమ్ అందరూ చూస్తున్నారు కదా. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత మా తమ్ముడు వాళ్ళ పిల్లలు, ఆ తర్వాత మా పెద్ద తమ్ముడు వాళ్ళ పిల్లలు, పెద్ద తమ్ముడు అంటే బాబాయ్ వాళ్ళ కొడుకు అనమాట, వాడికి ఇద్దరు పిల్లలు, మా సొంత తమ్ముడికి ఒక ఇద్దరు పిల్లలు, ఇంకా ఆద్య, తర్వాత గ లక్కీ, విష్ణు, ఇంకా అసలు ఎంత గోలలు ఉన్నాయంటే అంత గోల గోలగా ఉందన్నమాట. అసలు కనీసం వాయిస్ ఓవర్ ఇవ్వడానికి కూడా కుదరట్లేదు. సో అది ఇంక ఇక్కడ ఏంటంటే మధ్యాహ్నము రొయ్యల కూర అయితే చేసాము. అయితే రొయ్యల కూరలోకి రొయ్యలు శ్రావణి ఏంటంటే ఆ పైన అంతా మామూలుగా ఇది వరకు నేను నార్మల్గా వాష్ చేసేసి ఉప్పులో కడిగేసి కూర వండేసేదాన్ని. కానీ శ్రావణి ఏంటంటే ఆ లోపల ఆ పైన ఉంటుంది కదా నల్లగా, అదంతా కూడా కత్తితో కట్ చేసి ఆ బ్లాక్గా ఉండేది తీస్తుంది అనమాట. సో అది తీసి ఇంకా కడిగింది. ఇంక ఇక్కడ ఏంటంటే ఏముందండి, ఉల్లిపాయలు ఫ్రై చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక స్పూన్ వేసాను. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న రొయ్యలన్నీ వేసేసాను, కారము, ధనియాల పొడి, అలాగే గరం మసాలా. సో టమాటా అయితే వేయను. శ్రావణి ఏమో వదిన గ్రేవీలాగా అంటే టమాటా కావాలి కదా అని చెప్పింది. సో నేను టమాటా అయితే పెద్దగా వేయను, టమాటా వేస్తే బాగా గ్రేవీలాగా ఇగురు ఇగురులా కా చేసేలా ఉంటే నేను టమాటా వేయను. బాగా ఎక్కువ గ్రేవీ చేస్తాం కదా, అంటే ఏదైనా బగారా రైస్తో తినడానికి, లేకపోతే దోశ చపాతీతో తినడానికి అయితే టమాటో మిక్సీ చేసి ఆ ప్యూరీ వేస్తాను. ఇదేంటి అంటే ఇగురులాగా చేశాను అనమాట. సో ఇంక ఇక్కడైతే నేను వాటర్ కూడా వేయలేదు, టమాటా కూడా వేయలేదు. ఉల్లిపాయలు బాగా వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఆ తర్వాత కడిగి పెట్టుకున్న రొయ్యలు వేసేసి కారం ఒక టూ స్పూన్స్, అంటే చిన్న స్పూన్స్ ఉన్నాయి శ్రావణి దగ్గర, సో అది కారము ధనియాల పొడి సమానంగా వేసాను. ఒక హాఫ్ స్పూన్ ఏమో గరం మసాలా వేసేసాను. తర్వాత బాగా మిక్స్ చేసేసి ఫైనల్గా కొత్తిమీర అయితే వేసేసాను. కొత్తిమీర ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. సో పప్పుచారు కూడా చేశాను, కాకపోతే పప్పుచారు రెసిపీ షేర్ చేయలేదు. వంటగదిలో ఎక్కువసేపు ఉండలేకపోతున్నాము, చాలా వేడిగా ఉందన్నమాట. సో త్వర త్వరగా వంట చేసేసి ఇంకా వచ్చేసాము హాల్లోకి. ఇంక ఇక్కడేమో ఇదిగో ఇవి చూడండి, మా అన్నయ్యలు భూమి కొట్టిందనమాట, విష్ణుని నెట్టేసిందో ఏదో కొట్టిందో ఏదో చేసింది. ఇంకా దాన్ని పక్కకు నెట్టేసి మా అన్నయ్యలు మా అన్నయ్యలు ఎందుకు కొడతావు అని చెప్పేసి ఇంక ఇక్కడ రెండు వర్గాలు నడుస్తున్నాయి. గౌతమ్ భూమి ఏమో మా అన్నయ్య మా చెల్లి అంటుంటే, ఇక్కడేమో ఈవిడ ఆద్య మా అన్నయ్యలు అని చెప్పేసి వీళ్ళిద్దరిని ఇంకా అసలు ఎంత ప్రొటెక్ట్ చేస్తుందో. నేను తిట్టినా కూడా ఒప్పుకోవట్లేదు, గోల్ చేస్తారు కదా, అరుస్తుంటే కూడా పెద్దమ్మ నిన్ను గుద్దుతా ఎందుకు అరుస్తున్నావు అన్నయ్యల్ని అంటుంది. అయితే డైరెక్ట్గా పిల్లల మాటలో పెడదాం అనుకున్నానండి, కాకపోతే ఫ్యాన్ సౌండు ఇంకా గోల గోలగా ఉన్నాయన్నమాట. లైవ్ రికార్డింగ్ వాయిస్లు అయితే అస్సలు పెట్టలేకపోతున్నాను, అందుకే మళ్ళీ నేను తిరిగి వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. సో ఇంకా వంట చేసేసి బట్టలు అయితే ప్యాక్ చేసుకుంటూ ఉన్నాము. పిల్లలైతే ఇంకా అలా ఆడుకుంటూ ఉన్నారనమాట. సో ప్యాకింగ్ ఏంటంటే ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్కి జనశతాబ్ది ట్రైన్ ఉంది. ఫోర్కి కాదు, ఫోర్ ఫార్టీ ఫైవ్ ఫైవ్కి ఫైవ్కి వచ్చిందిలేండి. ఫైవ్ ఓ క్లాక్కి కనుక బయలుదేరాము అంటే night eight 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 thirty కల్లా నెల్లూరులో ఉన్నామన్నమాట. ఒక త్రీ అవర్సే తెనాలి నుండి నెల్లూరుకి అయితే త్రీ అవర్స్ అనమాట. శ్రావణి ఏమో ఇంకో టూ డేస్ ఉండొచ్చు కదా వదినా అని చెప్పేసి ఇంకా అలా అంటుంది. రిటర్న్లో వస్తానులే శ్రావణి అని, ఎందుకంటే మా వారు రాలేదు కదా. సో రిటర్న్ భవానీ అంటే చెన్నైకి వెళ్ళాలి, తర్వాత గుడికి వెళ్ళాలి. సో రిటర్న్లో వచ్చేటప్పుడు కావాలంటే టూ డేస్ మళ్ళీ అన్నయ్య మీ అన్నయ్య వస్తే వస్తానులే శ్రావణి అని చెప్పేసి అన్నాను. ఇంక ఇక్కడ వీళ్ళు చూడండి, మగపిల్లలు అనుకుంటాం కానీ అండి అసలు ఒక్క క్షణం కూడా కామ్గా ఉండరు వాళ్ళు. సో ఇంక ఇక్కడేమో గౌతము మేము వెళ్ళిపోతున్నామని, మేమంటే మెయిన్గా లక్కీ విష్ణు లక్కీ విష్ణు వెళ్ళిపోతా ఉన్నా అని చెప్పేసి వాడు చూడండి అసలు ఫేస్ ఎలా పెట్టుకున్నాడో. యాక్చువల్గా శ్రావణి కూడా మాతో రావాలి, అంటే తను చెన్నైకి భవానీ వాళ్ళ ఇంటికి. కాకపోతే ఏంటంటే మధ్యలో మేము అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం కదా, సో భవానీ వెళ్ళిపోయిన తర్వాత శ్రావణి ఇంకా డైరెక్ట్గా మళ్ళీ చెన్నై వెళ్తుంది అనమాట. కాకపోతే ఇంక ఇప్పుడు నేను వన్ ఇయర్ అయింది నెల్లూరుకి వెళ్ళి, సో ఇప్పుడు నేను నెల్లూరుకి వెళ్తున్నాను కాబట్టి ఇంకా భవానీ కూడా నెల్లూరులో ఆగుతుంది. మళ్ళీ అక్కడి నుంచి మేము చెన్నై వెళ్తాం కదా, సో అప్పుడు శ్రావణి కూడా మళ్ళీ చెన్నైకి వస్తుంది అనమాట. నెల్లూరులో ఆగే ప్రోగ్రామ్ కనుక లేకపోతే మాతో పాటు శ్రావణి కూడా డైరెక్ట్గా వచ్చేసేదే. కాకపోతే మేము అమ్మ వాళ్ళ ఇంట్లో ఉంటాం కదా, సో శ్రావణిని రమ్మంటే లేదు నా ఇప్పుడు అవ్వదులే నేను తర్వాత వస్తాను అని చెప్పింది. అందుకని సో మేము కూడా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎక్కువ అయితే ఏం కాదు, ఒక త్రీ ఫోర్ డేస్ అంతే. ఇంకా అలా బయలుదేరామన్నమాట. పాపం వాడైతే గౌతమ్ చాలా ఏడ్చాడంట. మళ్ళీ అన్నయ్య వాడిని బైక్లో తీసుకుని అయితే వచ్చారు. ఫస్ట్ మేము ఆటోలో వెళ్తే అన్నయ్య వెనకాల వస్తున్నారు, ఆ గౌతమ్ బాగా ఏడ్చాడని చెప్పేసి ఇదిగోండి గౌతమ్ని తీసుకొని వచ్చారనమాట. ఇంక పిల్లలు అంతే కదా, వైజాగ్లో ఉండేవాళ్ళు. అయితే నన్ను చాలామంది కామెంట్స్లో అక్క శ్రావణి వైజాగ్లోనే కదా ఉండేది అని, సో కొంతమంది రెగ్యులర్గా ఫాలో అవ్వకుండా ఉంటారు కదా ఆ వీడియోస్. సో ఏంటంటే శ్రావణి వైజాగ్లోనే ఉండేదండి. One and half month back Tenali shift అయిపోయారు. తెనాలి ఏంటంటే వాళ్ళ సొంత ఊరు, అన్నయ్య వాళ్ళది, అంటే శ్రావణి వాళ్ళ అత్తయ్య వాళ్ళ ఊరు తెనాలి అనమాట. సో ఇంకా అందుకని అక్కడికి షిఫ్ట్ అయిపోయారనమాట. సో చాలామంది అడిగారు కొత్తగా చూసేవాళ్ళు, మరి మధ్యలో ఫాలో అవ్వకుండా ఉన్న వాళ్ళు ఏమో, సో అందుకని చెప్పేసి వాళ్ళు తెనాలి అయితే వచ్చేసారు. ఇంకా మేము కూడా ఫస్ట్ తెనాలి నుంచి స్టార్ట్ అయ్యాము. సో తెనాలిలో దాదాపు టూ అండ్ హాఫ్ డేస్ ఉన్నాం అంతే, ఎక్కువ అయితే లేదు. అక్కడి నుంచి ఇప్పుడు మళ్ళీ నెల్లూరుకి అయితే బయలుదేరుతున్నాము. ఇదిగోండి, సో నైట్ అయిపోయింది. ఇంకొచ్చేసరికి ఎయిట్ ఎయిట్ థర్టీ అలా అయిందనమాట. మాకు స్టేషన్ ఎలా ఉంటుందంటే ఏదో అండర్ గ్రౌండ్ లాగా ఉంటుంది. ఆ లోపల నుంచి బయటికి వెళ్ళాలి అంటే దిగిన తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుంది. చెన్నైలో లోకల్ ట్రైన్స్ ఉంటాయి కదా, సో లోకల్ ట్రైన్స్ అప్పుడు ఇలాగే ఉంటుంది, ఇట్లా గృహలాగా ఉంటుంది అనమాట. లోపల నుంచి బయటికి వెళ్ళాలి. సో ఇంక అక్కడి నుంచి ఇంటికి వచ్చేసాము.
ఇంటికి వచ్చిన తర్వాత మా అమ్మ వాళ్ళండి, యాక్చువల్గా ఇది మా పాతిల్లు, మేము పుట్టి పెరిగింది ఇక్కడే అనమాట. నా పెళ్ళయింది ఇక్కడే, లక్కీ పుట్టాడు. కరెక్ట్గా విష్ణు పుట్టినరోజు మార్నింగ్ అమ్మ వాళ్ళు కొత్తింటి కొత్తింట్లో జాయిన్ అయ్యారు. ఈవినింగ్ విష్ణు పుట్టాడు అనమాట. అయితే ఆ ఇల్లు కొంచెం వెనకాలతల వేరే సా వేరే సొందులో ఉంటుంది. కాకపోతే మళ్ళీ పాతింటికే వచ్చేసారు. కొంచెం ఇల్లంతా అన్నీ సర్దాలన్నమాట. జస్ట్ టూ డేసే అయ్యింది. సున్నాలన్నీ కొట్టించి ఆ సామాన్లన్నీ కూడా షిఫ్ట్ అయితే చేశారు. మేము వచ్చిన తర్వాత ఇంకొంచెం అన్నీ సర్దుదాంలే అని చెప్పి, కాకపోతే కొంచెం అంతా సామాన్లతో కొంచెం అడ్డు అడ్డుగా ఉంది. మేడ పైన కింద అనమాట. పైన కింద ఇల్లులు కొంచెం చిన్నవేనండి. మా వాళ్ళకి ఏంటంటే ఈ వీధిలోనే ఉంటారు అందరూ. మా అమ్మ వాళ్ళు కానీ, మా బాబాయిలు, మా అత్తలు, మా పిన్నులు అందరూ ఈ వీధిలోనే ఉంటారు. సో దానివల్ల ఏంటంటే వేరే స్ట్రీట్కి వెళ్ళమన్నా వెళ్ళరు. రెంట్ హౌస్కి అయితే అస్సలే వెళ్ళరు. ఏముంటే ఆ ఇంట్లోనే మేము ఉంటాం అన్నట్లు ఉంటారు. ఇల్లులు అయితే ఉన్నాయి మా అమ్మ వాళ్ళకి, ఒక ఐదారు ఇల్లులు అయితే ఉన్నాయి, కానీ అన్ని చిన్నవే అనమాట. సో ఇంక ఇక్కడైతే రెండు ఇల్లులు, ఆ పక్క సందులో మూడు ఇల్లులు ఉంటాయి. అన్నీ కూడా చిన్న చిన్నవే. సో వాళ్ళకి ఈ స్ట్రీట్ అలవాటు అయిపోయింది కాబట్టి ఇంక ఇక్కడి నుంచి అయితే మాత్రం ఎక్కడికి వెళ్ళరనమాట. అమ్మే కాదు, మా అమ్మ తమ్ముడే కాదు, ఇంకా బాబాయిలు, మా నానమ్మ అందరూ అనమాట. సో చూసారు కదా పిల్లలు. సో ఇంతమంది పిల్లలు ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా నాకు తెలిసి కామెంట్స్ ఆఫ్ చేస్తారేమో. సో ఇదిగోండి ఇంకా పూజ అయితే చేశారు. నాకు ఇది చాలా ఇష్టం అనమాట పూజ మందిరం, ఎందుకంటే నేను రోజు ఈవినింగ్ పూట ఇక్కడే పూజ చేసేదాన్ని. ప్లస్ బయట మందార మొక్కలు వేసుకునేదాన్ని. మొక్కలు కూడా తెచ్చిపెట్టింది మా అమ్మ, వెయ్యాలి. సో మా నాన్న మా నాన్న ఫోటో ఇంకా ఈ పూజ అయితే చేసినట్టున్నారు, ఇంకా దీపారాధన వెలుగుతూ ఉంది. సో ఇదిగోండి వీడు తనీష్ మా తమ్ముడు కొడుకు, ఇంకా విష్ణు, ఇంకా అందరూ. మీకు ఇంకా ముందు ముందు వీడియోస్లో అందరినీ క్లియర్గా చూపిస్తానులేండి. సో ఇంకేంటంటే పెద్దగా వీడియో అయితే ఏం తీయలేదు, జస్ట్ అలా అలా తీసాను అనమాట. సో ఇంక ఇక్కడైతే బెడ్ వేసారు, సామాన్లు కూడా ఇంకా ఏం సర్దలేదు, అన్నీ సర్దాలి. ఇంక నేనేమో మేడ మీదకి అయితే వెళ్ళి ఫ్రెష్ అయ్యాను. ఇంక ఈ లోపల భవానీ ఇక్కడ ఆడిస్తూ ఉందన్నమాట, ఖాళీ ప్లేస్ ఉంటే అక్కడ ఆడిస్తూ ఉంది. ఆ రేకుల ఇల్లు ఉంది కూడా, అది కూడా అమ్మ వాళ్ళదే అనమాట. ఇంకా అలా అన్ని రెంట్కి అయితే ఇచ్చారు. సో ముందు ముందు అందరు ఇల్లులు మీకు చూపిస్తానులేండి. సో వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ రేపటి వ్లాగ్లో మళ్ళీ వస్తాను ఫ్రెండ్స్. అప్పటి వరకు ఉంటాను. బాయ్ అండి, బాయ్.